హలో అండి, ఇవాళ వీడియో వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదండి బజ్జీలండి. బయట బండి మీద చేసేటట్టుగా ఇంట్లోనే ఈజీగా బజ్జీలను ఎలా చేసేది ఇవాళ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ముందుగా ఇక్కడ మైదా పిండిని అయితే తీసుకున్నానండి. మైదా పిండిలోనికి ఒక గరిటెడు ఇడ్లీ పిండి ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. చూస్తున్నారు కదా, ఒక గరిటెడు అయితే సరిపోతుందండి. అది పులిసింది అయితే ఇంకా బాగుంటుందన్నమాట టేస్ట్ అనేది. తర్వాత వచ్చేసి ఇక్కడ మూడు గరిటెల వరకు పెరుగునైతే తీసుకుంటున్నామండి. ఇంట్లో తోడుపెట్టిన గడ్డలాంటి పెరుగు చూస్తున్నారా, చాలా బాగుంది కదా. ఇది కూడా పులిసిన పెరుగు అయితే కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. దానిలోనికి తగినంత సాల్ట్ కూడా వేసుకుని ఇవన్నీ పిండికి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలండి. పెరుగు, ఇడ్లీ పిండి, మైదా పిండి మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనకి బజ్జీల పిండి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా కలుపుకుంటూ ఉండాలి. బజ్జీల పిండి ఎంత బాగా బీట్ చేస్తే మనకి బజ్జీలు అనేవి అంత గుల్లగా వస్తాయన్నమాట. చూస్తున్నారు కదా, ఇదండి కన్సిస్టెన్సీ. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది మనకి. ఇదిగోండి, ఈ విధంగా మంచిగా బీట్ చేసుకుంటూ ఉండాలి. బాగా బీట్ చేసుకుని ఒక్క పది నిమిషాలు ఒక మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. చూస్తున్నారు కదా, పది నిమిషాల తర్వాత ఇప్పుడు మూత తీసి అందులోనికి కొంచెం బేకింగ్ సోడా వేసుకోవాలండి. ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకున్నాము. దానికి కొంచెం వాటర్ ఇలా స్ప్రింకిల్ చేసుకుని ఇవంతా బాగా కలిసేలాగా మళ్ళీ కలుపుకుంటూ బాగా బీట్ చేయాలన్నమాట. చూస్తున్నారు కదా, బాగా బీట్ చేయడం వల్ల మనకి బజ్జీలు అనేవి మంచిగా గుల్లగా వస్తాయన్నమాట అండి. ఈలోపు ఒక కడాయి తీసుకుని దానిలో డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కూడా బాగా హీట్ అయ్యేదాకా హీట్ చేయాలి. చూడండి, ఆయిల్ అయితే ఇక్కడ హీట్ అయిపోయింది. ఇప్పుడు బజ్జీల్ని వేసుకోవడమేనండి. ఒక్కొక్కటిగా బజ్జీల్ని చిన్న చిన్నవి వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, బాగా బీట్ చేస్తూ బీట్ చేస్తూ వేసుకుంటున్నారు. ఇదిగోండి, ఒక్కొక్కటిగా ఇప్పుడు బజ్జీల్ని హై ఫ్లేమ్లోనే పెట్టేసుకోవచ్చండి. దీనికి మీడియం ఫ్లేము, లో ఫ్లేము అవసరం లేదు. హై ఫ్లేమ్లోనే పెట్టుకుని ఒక్కొక్కటిగా వేసుకోవచ్చు. ఇవి మంచిగా టూ సైడ్స్ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మంచిగా వేయించుకుంటే మనకి కలర్ అనేది కూడా టూ సైడ్స్ కూడా ఈవెన్గా వస్తుంది. ఇదిగోండి, ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసుకోవడమేనండి.
ఈ కలర్ వస్తే కనుక మనకి బజ్జీలు పర్ఫెక్ట్గా అయిపోయినట్టే. చూడండి ఎంత గుల్లగా వచ్చాయో, మీకు ఓపెన్ చేసి కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, లోపలంతా గుల్లగా పైనంతా స్పాంజులాగా ఈ విధంగా వచ్చాయి, చూస్తున్నారు కదా. ఇంతేనండి, ఎంతో ఈజీగా ఇంకా టేస్టీగా ఇంట్లోనే ఈజీగా బజ్జీల్ని ఈ విధంగా చేసేసుకుని తింటే అందరం కూడా హ్యాపీగా ఎన్నైనా తినచ్చు కదండి. ఇదండి ఇవాళ వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే please like, share and subscribe our channel. Thank you.